జై గురుదేవ్, ఓం శ్రీ సాయిరామ్. నేను జబ్బుల నుంచి ఎలా బయటపడ్డాను, ఆరోగ్యాన్ని ఎలా పొందాను అనే దాని గురించి నా స్వీయ అనుభవాన్ని మీ ముందుంచబోతున్నాను. నేను హై స్కూల్లో చదివేటప్పుడు బక్కగా ఉండేవాడిని, సన్నగా ఉండేవాడిని. రంగు కూడా చాలా తక్కువగా ఉంది. ముక్కుల వెంట చీముడు వస్తూ ఉంటుంది, చెవుల వెంట చీము వస్తూ ఉంటుంది. శరీరం నుండి దుర్వాసన ఎక్కువగా వస్తూ ఉంటుంది. క్లాసులో కూడా సక్రమంగా కూర్చునేవాడిని కాదు, కూర్చోలేకపోయేవాడిని. పాఠాలు మాత్రం ఎంతో కొంత మేరకు శ్రద్ధగా వినేవాడిని, కానీ మరలా మరలా చదివేటటువంటి ఓపిక కూడా లేదు. అంత బలహీనమైనటువంటి జీవితం, బలహీనమైనటువంటి మనసు. ఏం చెప్పాలి, నరకం ఎక్కడుంది? నాలో ఉన్నది నరకమే కదా. నేను ఎక్కడో ఒక చోట ఒక సూక్తి చదివాను. అదేమిటంటే, every man will become a fool or physician at the age of 40 అని విన్నాను. Every man will become a fool or physician at the age of 40. 40వ సంవత్సరం వచ్చేసరికి manishi మూర్ఖుడుగానైనా తయారవుతాడట, వైద్యుడిగానైనా తయారవుతాడట. నా జీవితంలో కరెక్ట్గా అదే జరిగింది. కరెక్ట్గా 40వ సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించాను. పాత జీవితానికి తెరవేసి నూతన జీవితానికి శ్రీకారం చుట్టాను. దీనిలో ఒక ఇన్సిడెంట్ మీకు చెప్తాను. నేను కాలేజీ లెక్చరర్గా వృత్తిలో కొనసాగుతున్నప్పుడు నాది వివాదాస్పదమైనటువంటి మానసిక స్థితి, ఘర్షణ వైఖరి ఎక్కువగా ఉంటుంది. అందున కమ్యూనిస్టు భావాలు, హేతువాద భావాలు, నాస్తికవాద భావాలు ఉండటం వల్ల వితండవాదం ఎక్కువగా ఉంటుంది. అవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తూ ఉంటే నాలో ఉన్నటువంటి బలహీనతలను గుర్తుకు తెచ్చుకొని సిగ్గుపడుతూ ఉంటాను. ఎందుకంటే ఏదైతే జీవితానికి అవసరమో దాని గురించి ఆలోచించలేదు, ఏదైతే జీవితానికి ప్రమాదకరమో దాని గురించి ఎక్కువ ఆలోచించాను. మరొక మాటలో చెప్పాలంటే విచక్షణ కోల్పోయాను, విచక్షణ కోల్పోయాను.
ప్రతి 15 రోజులకు ఒకసారి విపరీతమైన హెడ్ఏక్ వస్తుంది. అది ఎడంవైపు ఎక్కువగా వస్తుంది. ఆ తలనొప్పి వచ్చినప్పుడు తల తీసుకెళ్ళి గోడ కొట్టుకుందామన్నంత చికాకేస్తుంది. తలను గట్టిగా పట్టుకుంటే ఆ నొప్పి తగ్గుతుంది. ఉదయం మొదలవుతుంది, సాయంత్రానికి తీవ్ర స్థాయికి చేరుతుంది. ఆ తర్వాత వాంతులు అవుతాయి. వాంతులైన తర్వాత అపస్మారకంగా పడిపోతాను. తెల్లవారిన తర్వాత తప్పనిసరిగా 100% ఉపశమనం వస్తుంది. ఇది ప్రతి 15 రోజులకో నెలకో ఒకసారి వస్తుంది. ఆ తలనొప్పి వచ్చినప్పుడు నా అంతరంగం ఎలా ఉంటుందో ఒకసారి అంచనా వేయండి. చాలా గందరగోళంగా ఉంటుంది. నేను ఒకసారి చిలకలూరుపేటలో బజార్లో వెళుతూ ఉంటే ఒక హోమియో షాపు కనపడింది. ఆ షాపులోకి వెళ్ళాను. అప్పుడు నాకు విపరీతంగా చెవుల నుంచి చీము వస్తూ ఉంది. అలోపతి డాక్టర్ని ఆశ్రయిస్తే ఆయన చెప్పిన మాట ఏంటంటే, హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసుకోండి, మొత్తం క్లీన్ అయిపోద్ది, దూది పెట్టుకోమని చెప్పి సలహా ఇచ్చారు. అదే వాడుతున్నాను. మా నాన్నగారికి ఇదే జబ్బు ఉంది. మా నాన్నగారికి కూడా చెవిలో చీము గారటం అనే శారీరక అవలక్షణం ఉంది. ఆయన ఏదో ఇంగువో ఏదో తీసుకొని లిక్విడ్గా తయారు చేసి చెవిలో వేసుకుంటూ ఉండేవాడు. అదే జబ్బు నాకు వచ్చింది. వెళ్ళి కూర్చున్నాను. అందరు పేషెంట్లు వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు చెప్పాను, ఇలా వస్తుందండి, నాకు పుట్టుకతోటే ఉంది అని చెప్పి ఈ సిమ్టమ్స్ అన్నీ చెప్పేశాను. ఆయన కళ్ళు మూసుకుని ఒక నిమిషం ఆలోచించాడు. తలనొప్పి గురించి కూడా చెప్పినప్పుడు తలనొప్పి ఉంది, చెవు పోటు ఉంది, రెండు ఉన్నాయి. ఈ రెండు చెప్పాను. తర్వాత ఇంకొక ఇబ్బంది కూడా ఉంది, వెరికోసీలు కూడా ఉంది, టెస్టిస్ వాసింది, ఒకవైపు వాసింది, అది కూడా ఇబ్బందికరంగా ఉంది. సైకిల్ దొక్కొద్దని చెప్పి డాక్టర్ గారు సలహా ఇచ్చారు. చూడండి, ఒకవైపు లెక్చరర్గా ఫెయిల్ అవుతున్నాను, మరొక వైపు కుటుంబంలో అసౌకర్యాన్ని కలగజేస్తున్నాను.
నా వల్ల నాకు ఉపయోగం లేదు, కుటుంబానికి ఉపయోగం లేదు, వృత్తికి కూడా పెద్దగా న్యాయం చేయటం లేదు. ఆయన ఒక నిమిషం ఆలోచించాడు, 3 పొట్లాలు ఇచ్చాడు. ఆ 3 పొట్లాలు తీసుకుని ఇంటికి వచ్చాను, వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూడో రోజు కల్లా చెవిపోటు తగ్గిపోయింది. వృషణం యొక్క వాపును గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత తలనొప్పి కూడా కొంచెం తగ్గింది, పూర్తిగా తగ్గలేదు, కొంచెం తగ్గింది. కానీ ఐదో రోజు చెవి విపరీతంగా దురదొచ్చింది. చెవి విపరీతంగా దురదొచ్చింది. దురద వస్తుంటే అగ్గిపుల్ల పెట్టి ఏముందని చెప్పి బయటికి లాగాను. ఇంత సైజులో నల్లగా తుట్టెలాగా వచ్చింది. ఇప్పుడు నేను గురువుల పాదాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా అంచనా ప్రకారం 46 సంవత్సరాలు గడిచి ఉంటుంది. చెవిపోటు రాలేదు అసలు, చెవిపోటు రాలేదు అసలు. అప్పుడు నేను అనుకున్నాను, అల్లోపతి ద్వారా ఫలితం కలగలేదు, ఆయుర్వేదంలోకి వెళ్ళాను కానీ దాన్ని ఎక్కువగా ఉపయోగించుకోలేదు. హోమియోపతిలో ఇంత మార్పు వచ్చింది. పైగా నేను జువాలజీ లెక్చరర్ని, నాకు ఫిజియాలజీ తెలుసు, బయాలజీ తెలుసు, ఎంతో కొంత మేరకు మెడికల్ టెక్నాలజీ కూడా తెలుసు. అందుకని హోమియో బుక్స్ విపరీతంగా 3 సంవత్సరాలు చదివాను. 3 సంవత్సరాలు హోమియో బుక్స్ చదివాను. సోరా అంటే ఏమిటి, సైకోసిస్ అంటే ఏమిటి, సిఫిలిస్ అంటే ఏమిటి, టీబీ అంటే ఏమిటి, క్యాన్సర్ అంటే ఏమిటి, వీటి గురించి లోతుగా స్టడీ చేశాను. హోమియోపతిని ప్రపంచానికి బహిర్గతం చేసినటువంటి ఋషి పొంగవుడు డాక్టర్ సామ్యూయల్ హానిమాన్. ఆయన 3 రకాల జబ్బుల్ని కనుక్కున్నాడు. సోరా, సైకోసిస్, సిఫిలిస్. సోరా, సైకోసిస్, సిఫిలిస్, ఈ 3 కలిస్తే వచ్చేది ఏమిటంటే టీబీ. టీబీ. ఈ 4 కలిస్తే వచ్చేది ఏమిటంటే క్యాన్సర్. క్యాన్సర్ అంటే ఇన్క్యూరబుల్ డిసీజ్, అంటే నయం కానటువంటి భయంకరమైన జబ్బే క్యాన్సర్ అవుతుంది.
నాలో సోరా ఉంది, సైకోసిస్ ఉంది, సిఫిలిస్ ఉంది, టీబీ కూడా ఉంది, ఊపిరితిత్తుల నెమ్ముంది, సోరా ఉంది, సైకోసిస్ ఉంది, సిఫిలిస్ ఉంది. అప్పుడు అనుకున్నాను, బాపురే, ఇంత భయంకరమైనటువంటి జబ్బులతో జీవిస్తున్నానే, నా అంత దురదృష్టవంతుడు మరొకడు లేడేమో అనేటటువంటి భావన కలిగింది. హోమియోపతిని ఒక 10 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఫ్రీగా వైద్యం చేశాను. చాలామందికి మంచి ఫలితం వచ్చింది. అయితే దీన్ని సాధన చేసుకుంటూనే ఆధ్యాత్మికత వైపుకు ఆకర్షింపబడ్డాను. 91వ సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గానికి వచ్చాను. ఎందుకు వచ్చాను? మెడిటేషన్ ద్వారా, సమాధభ్యాసం ద్వారా, ఆసనాల ద్వారా, ప్రాణాయామ ద్వారా శరీరం త్వరగా ఆరోగ్యవంతమవుతుంది అనేటటువంటి భావంతో ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. ప్రవేశించిన తర్వాత నాలో ఆధ్యాత్మిక బీజాలు లావాలాగా ఉప్పొంగాయి. ఎందుకు ఉప్పొంగాయి? ఆల్రెడీ నాలో ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయి. నాలో ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయి. మా తాతగారి ద్వారా వచ్చాయి, మా అమ్మా నాన్నల ద్వారా వచ్చాయి. కానీ నేను ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించకుండా దానికి వ్యతిరేకమైనటువంటి జీవన విధానంలో ఉండటం వల్ల ఆధ్యాత్మికత అణిచివేయబడింది. ఎప్పుడైతే నేను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించానో అక్కడి నుంచి ఆధ్యాత్మిక పురోభివృద్ధి మొదలైంది. లావాగలో పొంగుతూ వచ్చింది. గురూజీని అయిన తర్వాత, బోధిస్తున్న తర్వాత అది ఇంకా శరవేగంగా బహిర్గతమవుతుంది, శరవేగంగా బహిర్గతమవుతుంది. నేను గురూజీగా వేరే తరఫీదు పొందేటటువంటి వ్యక్తుల కన్నా డిఫరెంట్గా రాణించగలిగాను. ఎందుకు? నా ప్రవర్తన, ఆలోచన విధానం, నా క్యారెక్టర్ ఇవన్నీ కూడా అందరికీ ఆకర్షింపబడే విధంగా ఉన్నాయి. నా టీచింగ్ కూడా బాగుంది. టీచింగ్లో ఏముంది? సైన్స్ ఉంది కదా. సైన్స్ను ఆధ్యాత్మికతను సమన్వయం చేసి అందించేటటువంటి విధానం నాకు అద్భుతంగా ఉపయోగపడింది. నా దగ్గర ట్రైనింగ్ పొందేటటువంటి సాధకులకు కూడా బాగా ఉపయోగపడింది.
అటువంటి ఆ హోమియోపతి వైద్య విధానాన్ని అప్పుడు కూడా ఉపయోగించాను, కొంతమందికి ఇచ్చాను, కొంతమందికి వైద్యం చేశాను, చాలామంది లబ్ధి పొందారు. నేను తర్వాత ధ్యాన మండలిని స్థాపించిన తర్వాత ఆ హోమియోపతి వైద్య విధానం కన్నా మెరుగైనటువంటి మరొక వైద్య విధానాన్ని ఓనుగా డిజైన్ చేశాను. అదేమిటి? సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స. సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స దీన్ని డిజైన్ చేశాను. నేను దాని మీద కసరత్తు చేసి, హోమియోపతిలో మెడిసిన్ సెలక్షన్ అనేది కొంచెం టైం పడుతుంది, కొన్ని సందర్భాల్లో యాక్యురేట్గా ఉండకపోవచ్చు, మెడిసిన్ సెలక్షన్ అనేది యాక్యురేట్గా ఉండకపోవచ్చు. అందుకని ఈ radiation technology, radionics, magnetic dowsing అనేటటువంటి ఈ విధానంలో పెండిలం ద్వారా మెడిసిన్ సెలెక్ట్ చేసేటటువంటి విధానం ఉంది, లోలకం ద్వారా మెడిసిన్ సెలెక్ట్ చేసేటటువంటి విధానం ఉంది. దాన్ని పట్టుకున్నాను నేను. దానికంటే మెరుగ్గా ఉందనేటటువంటి భావన ఒకటి. రెండవది, మెడిసిన్ ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మెడిసిన్స్ ఎక్కడ కొనుక్కోవాల్సిన పని లేదు. మన దగ్గర ఒక శాంపుల్ మెడిసిన్ ఉంటే చాలు, అది ఎన్ని సంవత్సరాలను పనిచేస్తుంది. దానికి సంబంధించి మ్యాగ్నెటిక్ మిషన్స్ ఉంటాయి, ఎలక్ట్రిక్ సప్లై ఉండాలి. ఒకవైపు శాంపుల్ మెడిసిన్ పెడతాం, మరొక వైపు వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ పిల్స్ పెడతాం. మంత్రా చాంటింగ్ ద్వారా ఆ మెడిసిన్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ట్రాన్స్ఫర్ అయినటువంటి మెడిసిన్ వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు ఉపయోగించుకుంటారు, లబ్ధి పొందుతారు. ఇది నాకు అద్భుతం అనిపించింది. దానికి ఏం పేరు పెట్టానంటే సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స, integrated cosmic ray yoga therapy అని పేరు పెట్టాను. కొన్ని వందల వేల మందికి మెడిసిన్స్ ఇచ్చాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని వందల వేల మందికి నేను ఆరోగ్యాన్ని సమకూరుస్తున్నాను కదా, అది నాకు వచ్చింది కదా. కొన్ని వేల మందికి నేను, మరొక మాట చెప్పాలంటే లక్షల మందికి నేను బ్రహ్మోపదేశం ద్వారా జ్ఞానం అందించాను కదా, అది నాకు లబ్ధి చేకూర్చింది కదా. మన లోపల ఏముంటే దాన్ని ఇస్తాం, ఇచ్చిన దానికి సరిపడా మళ్ళా మనకు తిరిగి భర్తీ అవుతుంది కదా. కాబట్టి నేను చేసినటువంటి ఆ ప్రయోగం నాకు ఉపయోగపడింది, సమాజానికి ఉపయోగపడింది.
ఆ కోర్సుకి ఏం పేరు పెట్టామంటే ధ్యాన వైద్య యోగ శిక్షణ అని పేరు పెట్టాను. మెడిటేషన్, మెడికేషన్ అండ్ yoga అని పేరు పెట్టాను. తర్వాత గురుజీలను తయారు చేసి లక్షలాది మందికి ఆ శిక్షణను అందించడం జరిగింది. సో ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. మెడిసిన్స్ కన్నా ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ప్రచారం, ఆధ్యాత్మిక సేవలు నాకు ఆరోగ్యాన్ని సమకూర్చడానికి ఎంత అద్భుతంగా దోహదపడ్డాయో ఒకసారి అంచనా వేయండి. అంతరంగంలో చెడు సంస్కారాలు పోతే మనసు బలోపేతం అవుతుంది, మనోబలం పెరుగుతుంది. చెడు సంస్కారాల్ని, ఉత్తమ సంస్కారాల్ని రెండింటిని తీసివేయగలిగితే ఆనందం పెల్లుబుకుతుంది. ఆనందంగా ఉన్న వ్యక్తికి రుగ్మతలు ఉండవు. నేను ఈ ఒక్క విషయాన్ని గురించి స్ట్రెస్ చేస్తున్నాను, ఎక్కువగా దీన్ని ప్రస్తావిస్తున్నాను. ఆనందంగా జీవించే వ్యక్తికి ఆరోగ్యాన్ని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఎవరైనా ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించి దశాబ్దాల తరబడి ఆ మార్గంలో కొనసాగిన ఆరోగ్యం సంక్రమించలేదనుకోండి, అతనికి ఆనందం లేనట్లే కదా, ఆనందం లేనట్లే కదా. కాబట్టి ఆనందానికి ఆరోగ్యానికి మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి ఆనందం ఉండకపోవచ్చు, కానీ ఆనందంగా జీవించే వ్యక్తికి తప్పనిసరిగా ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం కావాలంటే ఆధ్యాత్మిక పురోభివృద్ధి జరగాలి. ఆధ్యాత్మిక పురోభివృద్ధి జరిగిందనుకోండి, అతను శాశ్వతంగా ఆరోగ్యవంతంగా జీవించగలుగుతాడు. పైసా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి నేను ఆరోగ్యాన్ని పొందటంలో అది ఆకస్మికంగా జరగలేదు, దశల వారీగా జరుగుతూ వచ్చింది. It is not at all accidental, step by step వచ్చింది. ఇంత మార్పు నాకు వచ్చినప్పుడు నేను దీన్ని ప్రపంచానికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తే ప్రపంచం కూడా ఎంతో కొంత మేరకు లబ్ధి పొందుతుంది కదా. వాళ్ళ మానవాళికి ఆరోగ్యం చాలా అవసరం.
ఆరోగ్యం ఉందంటే అంతరంగంలో ప్రశాంతత ఉంటుంది. ఆరోగ్యం లేదంటే అంతరంగంలో అసంతృప్తి, అశాంతి ఎక్కువగా ఉంటాయి. అటువంటి వ్యక్తులు ఏ రంగంలో కూడా రాణించలేరు. నేను గురూజీని అయిన తర్వాత నాలో పెద్దరికం వచ్చింది. 10 మందికి సలహా ఇచ్చే స్థాయికి ఎదిగాను. కాలేజీలో మంచి పేరు వచ్చింది. క్లాస్ రూమ్లో నా మాటలకి విలువ పెరిగింది. మా డిపార్ట్మెంట్లో నన్ను గౌరవించడం ప్రారంభించారు. ఇదంతా మెడిసినే కదా, ఇదంతా కూడా మెడిసినే కదా. కాబట్టి నేను ఆకస్మికంగా ఆరోగ్యాన్ని పొందలేదు. దశల వారీగా స్టెప్ బై స్టెప్ ఆరోగ్యాన్ని పొందుతూ వచ్చాను. ఎవరైనా నా ప్రసంగాలు విని, సందేశాలు విని గురుడిగా నమ్మకుండా శాస్త్రయుక్తంగా విశ్లేషించుకునేటట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా లబ్ధి చేకూరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నా ఆరోగ్య మహాప్రస్థానంలో ఎన్నో మలుపులు వచ్చాయి, ఎన్నో మెట్లు వచ్చాయి, మలుపులు తిరిగాయి, మెట్లు కూడా వచ్చాయి. మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ చివరికి అంతిమంగా నేను ఆరోగ్యాన్ని పొందానని చెప్పి ప్రపంచానికి బహిరంగంగా ప్రకటించుకునే స్థితి ఏర్పడింది. నేను దాచుకున్నాను అనుకోండి, అది ఒక రకంగా నేరం అవుతుంది కదా. శాస్త్రయుక్తంగా తెలియజేశాను అనుకోండి, అది నాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది కదా. మంచి చేసినప్పుడు చెప్పుకోకపోతే ఎట్లా? మంచి జరిగింది, లబ్ధి కలిగింది, అనుభవం వచ్చింది, ఆరోగ్యాన్ని పొందాను, అందుకే ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా ఈ సందేశాన్ని శ్రద్ధగా వినండి, విశ్లేషించుకోండి. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకుండా, పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని పొందేటటువంటి మార్గాన్ని గురించి అన్వేషణ చేయండి, లబ్ధి పొందండి. ఇదే నా సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.